Medicover cancer institute మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
ఒక సోదరుని పట్టుకొని అలా మాట్లాడావంటే నీ ఇంట్లో నీ భార్యను మాట్లాడితే ఒప్పుకుంటావా? నీ సోదరుని మాట్లాడితే ఒప్పుకుంటావా? అంటే నీ ఇంట్లో వాళ్ళు గొప్పోళ్ళు, బయట ఆరు వాళ్ళంతా చెడ్డోళ్ళు. ఈరోజు నేను చెప్తున్నా, పనికి మాలిని ప్రసన్నకి ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళు కూడా ఆడవారికి గౌరవం ఇవ్వని వాళ్ళే లెక్క అవుతారు. వాళ్ళు కూడా చరిత్రహీనులే అవుతారు. ఇప్పటికే భ్రష్టు పట్టిపోయిన ప్రసన్న నిన్న హైకోర్టు వ్యాఖ్యలతో పూర్తిగా భ్రష్టు పట్టిపోయాడు. ఇకనైనా నువ్వు అన్నీ మూసుకొని ఉంటే మంచిది. ఇప్పటికే రాజకీయ బహిష్కరణ అయిపోయింది నీకు. ఇప్పటికే ప్రజల్ని నెట్టేశారు. రోజుకొక రకమైన విమర్శ. బుద్ధుండాల మనిషికి, మనం ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం అనేది. అంతేగాని రోజుకొక పార్టీ, ఎన్ని పార్టీలు మార్చావు, ఏం మాట్లాడతావు నువ్వు? చేతకాని దద్దమ్మ మాట్లాడితే ప్రశాంతమ్మ. ప్రసన్న, నువ్వు ఒకరోజు శివాలయంలో పూజలో ఇద్దరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రశాంతమ్మ గారికి ఇద్దరు కాళ్ళ మీద పడి మీరిద్దరు పార్వతీ పరమేశ్వరులు అనే మాట జిల్లా ప్రజలకి గుర్తుంది, నాకు ఉంది, మీడియాకు ఉంది. నీకు గుర్తు లేదా దద్దమ్మా? నీకు గుర్తు లేదా దద్దమ్మా అని అడుగుతున్నా. కాళ్ళ మీద పడి అడిగావే, వాళ్ళ ఇంట్లో వాకిట్లో కాసుకొని డబ్బులు తీసుకున్నావే. ఆ రోజు ప్రశాంతమ్మ దేవత, ఈరోజు ప్రశాంతమ్మ కాదా అని అడుగుతున్నా. ఆమె మంచిది కాబట్టి, శాంతి స్వరూపం కాబట్టి నువ్వు అడిగినటువంటి నీచపు మాటలకి గమ్ముగా ఉంది. వేరే వాళ్ళైతే నీ ఇంటికి వచ్చి పాత చెప్పుతో 100 సార్లు నిన్ను కొట్టుండేవాళ్ళు. ఎన్నిసార్లు? 100 సార్లు నిన్ను కొట్టుండేవాళ్ళు. నీచపు ప్రసన్న గుర్తుపెట్టుకో.
ఇంకా నీకు బుద్ధిరాని మాటలు, ఆయన పునాదులు లేపుతావు. ముందు నీ పునాదులు చూసుకో. ముందు దద్దమ్మ నీ పునాదులు చూసుకో. అక్క లేదు, చెల్లి లేదు, వరుస లేదు, వావి లేదు, వరుస లేదు. నీదొక బతుకు, నీ చీకటి రాజ్యం మద్రాసులో, హైదరాబాదులో, బెంగళూరులో. నీ సంగతి తెలీదా పనికి మాలిన ప్రసన్న? నీ బతుకు తెలీదా పనికి మాలిన ప్రసన్న? గ్రావెల్లో కమిషన్, ఇసుకలో కమిషన్, ఆర్అండ్బి రోడ్లలో కమిషన్, పీడబ్ల్యూ రోడ్లలో కమిషన్, పీడబ్ల్యూ కాలువల్లో కమిషన్. నీ బతుకే ఒక కమిషన్, నీ పేరే కమిషన్ల ప్రసన్న. నీ బతుక్కి ఇంకో విమర్శించే అర్హత ఉందా అని అడుగుతున్నా. ఇప్పటికైనా నీకు చెబుతున్నా, నీకు ప్రజలు చెప్పులతో కొట్టారు, నీ నోట్లో వస్తున్నారు. చివరికి భారతదేశంలోని న్యాయస్థానం ఒక గొప్పది. హైకోర్టు తీర్పు కూడా నిన్ను తీవ్రంగా దుయ్యబట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా లోకం ఖండించింది, రాష్ట్ర వ్యాప్తంగా అందరు నాయకులు ఖండించారు. నువ్వు చేసిన తప్పుకి బేషరతుగా వేమిరెడ్డి కుటుంబానికి, ప్రశాంతమ్మకి క్షమాపణ చెప్పు. nellore జిల్లా ప్రజలకి నాదో తప్పు అయిపోయింది అని క్షమించమని అడిగితే కొంతైనా నీకు భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తున్నా. లేకుంటే చరిత్రహీనుడు అయిపోవటం ఖాయం పనికి మాలిన ప్రసన్న అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.